Hi friends, welcome back to our channel. ఈ ఇల్లు మొత్తం రెండు వందల గజాలండి. Double bedroom hall kitchen, G plus one, car parking place ఉంది బయట. కింద డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ అండి. ఫ్రంట్ డోర్ టేక్ తోటి చేశారు. పైన సీలింగ్ ఉంది. వాల్కే సీలింగ్ ఉందండి. కింద marbles, open hall, open kitchen. Kitchen పక్కనే సపరేట్గా పూజ గది ఉంది. ఈ ఇల్లు వరంగల్ క్రాస్ రోడ్కి చాలా దగ్గర అండి. Double bedroom hall kitchen, master bedroom కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటున్నారు. పైన రెంట్కి ఇచ్చారు. పైన రెంట్ దాదాపు టెన్ థౌజండ్ దాకా వస్తుందండి. ఈ హౌస్ లోన్లో కూడా ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ థర్టీ ల్యాక్స్ దాకా లోన్ ఉంది. ఈ ఇంట్లో ఎక్కడ పెండింగ్ వర్క్ లేదండి. టోటల్గా కంప్లీటెడ్. త్రీ ఇయర్స్ అయిందండి ఇల్లు కట్టి. పైన రీసెంట్గా వేశారు. పైన టూ రూమ్స్ ఉంటాయండి. టూ రూమ్స్ కూడా కిరాయికి వెళ్తుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ కిరాయి ఇవ్వచ్చు. బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉంది. ఇంటి చుట్టూ వాస్తు ప్రకారం చాలా బాగుందండి. ఎక్కడా కూడా డ్రాబ్యాక్ కనిపించలేదు. మొత్తం టోటల్గా అన్ని మార్బుల్స్ తోటి, బయట పార్కింగ్ టైల్స్ తోటి ఇల్లు మాత్రం చాలా బాగుంది. బోర్ ఉంది, బోర్ కనెక్టివిటీ ఉంది. వాటర్ కూడా బాగా వస్తున్నాయి. బయట కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ త్రీ ఇయర్స్ అయిందండి. పైన రీసెంట్గా లాస్ట్ త్రీ మంత్స్ బ్యాకే కంప్లీట్ చేశారు కన్స్ట్రక్షన్. పైన కూడా చూద్దాం ఎలా ఉందో. ఈ ఇంటికి ఎక్కడా కూడా నాకు డిఫెక్ట్ కనిపించలేదు. టోటల్గా ఇల్లు మాత్రం చాలా నీట్గా చాలా బాగుంది. రాయల్ పెయింట్స్ యూజ్ చేసినట్టుంది. పెయింటింగ్ మాత్రం బాగా చేశారు. ముందు ఫ్రంట్ డోరు టేక్తో చేశారండి. పైన కూడా మీకు డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్ వస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పక్కనే వాష్ ఏరియా ఉంది. ఈ ఇల్లు మొత్తం కంప్లీట్గా పూర్తిగా చూడండి. నచ్చితే నా నెంబర్కి కాల్ చేయండి. కిచెన్ కూడా ఉందండి. చిన్నదే కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది కిచెన్. ఎందుకంటే బ్యాక్ సైడ్ కూడా ఒక రూమ్ వేశారు కాబట్టి సఫిషియెంట్గా ప్లేస్ సరిపోవాలి. మాస్టర్ బెడ్రూమ్ ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో మీకు వాష్ ఏరియా ఇచ్చారు సపరేట్గా. వాషింగ్ మెషిన్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. పైన మీకు టూ రూమ్స్ కనిపిస్తాయని చెప్పాను కదా. దీని బ్యాక్ సైడ్, ఈ రూమ్ బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ ఉందండి. ఇంకొక ఇల్లు ఉంది. Double bedroom hall kitchen same అండి. మీరు ఎలా అయితే పైన ఫ్రంట్ చూసారో బ్యాక్ సైడ్ కూడా అలానే ఇల్లు కూడా కట్టించాడు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. పైన సీలింగ్ ఉంది. ఈ ఇంటికి బ్యాక్ సైడ్ బాత్రూమ్ ఉందండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు ఈ ఇల్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.